Hi friends, welcome back to Honey Anu Creations. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కు shape belt వేస్తాం కదండి. ఆ shape belt అనేది మనకు ఎక్కడ ముడత రాకుండా మరియు కుట్టు అనేది ఏర్పడకుండా ఏ విధంగా మనకు స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాక లైనింగ్ బ్లౌజ్ అయితే లైనింగ్ జాయిన్ చేసుకోండి. చేసుకున్నాక చూడండి, మెయిన్ ప్లేట్ వచ్చేసి మనకు 3 ఇంచెస్ పొడవు తీసుకుంటాం కదా, ఆ 3 ఇంచెస్ పొడవు నుంచి కిందికి ఒక పావు ఇంచెస్ పావు ఇంచెస్ మార్క్ పెట్టేసుకొని ఇట్లా పొడవులాగా మనకు ఈ ప్లేట్ అనేది కొంచెం దొడ్డు వస్తుంది. సైడ్ ప్లేట్స్ అనేది చిన్న చిన్నగా వస్తాయి. మనకు ఈ మెయిన్ ప్లేట్ తోటే మనకు షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఈ టక్స్ అన్నీ ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఇలా టక్స్ పెట్టేసుకున్నాక మనకు shape belt ఉంటుంది కదా అండి. shape belt అనేది మనకు కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ 3 ఇంచెస్, సెంటర్లో 2.5, లాస్ట్కు 2 ఇంచెస్ అనేది కట్ చేసుకుంటాం. మీకు ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను. ఈ shape belt కట్ చేసుకున్నాక స్టార్టింగ్ నుంచి మనకు ఉక్సుల పట్టి కాలు పట్టి వస్తుంది చూడు, ఆ నుంచి ఒక కుట్టు అనేది పెట్టేసుకోండి. ఇలా ఒక కుట్టు పెట్టిన తర్వాత మనకు సేమ్ ఇదే విధంగా లైనింగ్ కూడా కట్ చేసుకుంటాం కదా, ఈ లైనింగ్ కూడా చివరి నుంచి కుట్టు అనేది పెట్టేసుకుంటూ రావాలి. ఇలా కుట్టిన తర్వాత ఓపెన్ చేసేసి సెంటర్ నుంచి మనకు స్ట్రైట్గా రావాలంటే సెంటర్ నుంచి మరొక కుట్టు అనేది పెట్టేసుకోండి. అప్పుడే మనకు కుట్టేటప్పుడు కొంచెం స్టిప్గా వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత చూడండి, మెయిన్గా మీరు జాగ్రత్తగా చూడండి. స్టార్టింగ్ నుంచి అది అయినా సీదా నుంచి తీసుకోండి. స్టార్టింగ్ నుంచి ఇట్లా చిన్న రోల్స్ లాగా చేసుకొని ఇటు చివరి నుంచి ఇటు చివరి నుంచి జాయింట్ చూసుకొని కుట్టు అనేది పెట్టేసుకోండి. ఇలా డబుల్ కుట్టు పెట్టేసుకోండి. చాలా సింపుల్ కదండి, కాకపోతే కొంచెం నిదానంగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా కుట్టిన తర్వాత మనకు లోపల నుంచి క్లాత్ అనేది తీసేసుకుంటే చూడండి మనకు స్ట్రైట్గా సీద వస్తుంది అన్నట్టు. చూడండి, స్ట్రైట్గా మనకు ఎక్కడ ముడత అనేది లేకుండా వచ్చింది కదా. ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. సైడ్స్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఆ సైడ్స్ క్లాత్ కూడా కట్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్ కూడా మనం టక్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని కూడా సింగిల్గా కుట్టేసుకోండి. ఫస్ట్ సింగిల్గా కుట్టిన తర్వాత మనం లైనింగ్ కూడా కట్ చేసుకుంటాం కదా, ఆ లైనింగ్ కూడా చివరి నుంచి కుట్టుకోండి. జాగ్రత్తగా చూడండి, ఈ shape belt అనేది మీరు నిదానంగా చూస్తే మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది.
ఇలా చివరి నుంచి కుట్టుకున్న తర్వాత దీన్ని కూడా సెంటర్ నుంచి మరొక కుట్టు అనేది పెట్టేసుకోండి. ఈ సెంటర్ కుట్టు పెట్టుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే ముడత అనేది రాకుండా ఉంటుందండి. ఇలా కుట్టిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చిన్న ఇట్లా రోల్స్ లాగా చేసుకోండి. రోల్స్ లాగా చేసుకొని అటు చివరి నుంచి ఇటు చివరి నుంచి కుట్టు అనేది పెట్టేసుకోండి. ఈ కుట్టు పెట్టేటప్పుడు కూడా డబుల్ కుట్టు పెట్టుకోండి, ఎందుకంటే సింగిల్ అంటే మనకు తీసేటప్పుడు ఊడిపోతుంది కదా, కాబట్టి డబుల్ కుట్టు అనేది పెట్టేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత మనకు లోపల నుంచి క్లాత్ అనేది తీసేస్తే మనకు సీద వస్తుంది. చూడండి, మనకు ఎక్కడ ముడత అనేది లేకుండా చాలా నీట్గా వచ్చింది కదా. ఇలా కుట్టిన తర్వాత మనకు ఉక్సు పట్టి కాజా పట్టి కూడా ఉంటుంది కదా, ఆ ఉక్సులు పట్టి కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. కాజా పట్టి అనేది కొంచెం పెద్దగా కట్ చేసుకొని ఉక్సుల పట్టి అనేది లోపలికి మలుచుకోవాలి. అదే కాజా పట్టి అనేది కొంచెం బయటికి ఫోల్డ్ చేసుకొని మలుచుకుంటే ఈజీగా మనకు ఉక్సు పట్టి కూడా కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కాజా పట్టి చూడండి, కాజా పట్టి కూడా ఇలా కుట్టుకొని దీన్ని బయటికి మలుచుకోవాలి. ఇలా బయటికి మలుచుకుంటే మనకు కాజా పట్టి అని కూడా రెడీ అయిపోతుంది కదా. ఇలా చాలా సింపుల్గా మనకు ఈజీగా ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ను కుట్టు అనేది ఏర్పడకుండా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని మరియు tailoring tips కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.